కారణము ఎవరెవరు ఉన్నారు, ఎవరు లేకపోతే పోలేదు, లేకపోతే అతను ఎందుకు పోయే అవసరం ఏముంది దానికి? కాబట్టి రాఘవ ఇక్కడ సెల్లు పెట్టేసి 7వ తారీఖు నైట్ పోవడము ఎవరు భయపడించారు. భయపడించకపోతే ఈ ఊరు నుండి పోయేది లేదు. దానికి కాబట్టి తల్లి అనే అమ్మ అల్లాడిపోతుంది, కడుపు కాలుతుంది. ఎందుకంటే అతను ఉన్నాడా లేదా, అతను మా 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 కొడుకు ఉన్నాడా, కనపడలేదు ఇంతవరకు, బతికున్నాడా లేదా అనే ఆలోచనతో అల్లాడిపోతున్నారు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ.
రాఘవ పైన ఎవరైతే దౌర్జన్యం చేశారో వాళ్ళ పైన చర్యలు, ఎవరైతే రాఘవ పైన దౌర్జన్యం చేశారో వాళ్ళ పైన చర్యలు అరెస్ట్ చేయాలి. రాఘవ పైన ఎవరైతే దౌర్జన్యం చేశారో అలాంటి వాళ్ళ పైన చర్యలు.
రజకుల పట్ల బెదిరింపులు, ఏ పేద రజకుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్న వాళ్ళని వెంటనే, రజకుల పైన భయభ్రాంతులకు గురి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. వెంటనే రాఘవుని బెదిరింపులకు గురి చేసిన వారిని వెంటనే, రాఘవుని బెదిరింపులకు గురి చేసిన వారిని వెంటనే.
మాకు ఎవరితోనూ పని లేదు. నా కొడుకు పోయి 3 రోజులు అయింది. మేము బాధపడుతున్నాము. నా కొడుకు నాకు కావాల. ఏమొద్దు మాకు, ఏ ఏ ఏ ఏ ఊరు గురించి కూడా మాకు వద్దు. నా కొడుకు ఒకడు మాకు కావాల. నా కొడుకుని ఇబ్బంది పెట్టద్దండి. పంపి వెంటనే నా కొడుకుని తెచ్చి మాకు అప్పగించాలంటే మాకు ఏమొద్దు, ఎవరి గుండా ఏమొద్దు, మాకు సహాయం వద్దు, ఏమొద్దు. నా కొడుకు కావాల నాకు. పిల్లోళ్ళు పెళ్ళాం అల్లాడుతున్నారు. నా కొడుకు ఒకటి కావాల మాకు, అంతే, ఏం కావాలి.
నార్పల గ్రామంలో ఉన్న ప్రజలందరూ ఎంతో మంచి వాళ్ళు, ఏదన్నా ఆపదొస్తే ఆదుకునే వాళ్ళు. ఈ నార్పలో ఉన్న రైతులు కానీ ప్రజలు కానీ మంచికి మంచి పేరుండే మనుషులు. ఇలాంటి నార్పల్లో కానీ ఒక రాఘవ అనే పిల్లోడు ఈ ఇల్లు నిర్మాణం చేసుకుంటా అంటే అతని సొంత స్థలంలో నిర్మాణం చేసుకొని అప్పులు చేసుకొని ఏదో రకంగా ఇల్లు నిర్మించుకుంటే కొంతమంది రూములు నాకు కావాలని, ఈ రూమ్ నాకు కావాలని రాఘవుని భయపడించినట్ల, దౌర్జన్యం చేసినట్ల ఇవన్నీ కానీ బయటకు వస్తున్నాయి. రాఘవుడు ఒక పేదవాడు, రజకుడు, మైళ్ళ బట్టలు పిండుకునేవాడు, ఒక డ్రైవర్గా పనిచేసే ఒక రాఘవుని ఈ రకంగా భయపడించి ఈ ఊర్లో కనపడకోకుండా పంపించారంటే ఇది సిగ్గుసేటు ఎవరికి? ఎవరైతే ఈ ప్రాంతంలో ఉన్నారో, ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సిగ్గుసేటు. ఒక ఊర్లో నడిబొడ్డున ఒక రజకుణ్ణి భయపడించి ఈ ఊర్లో లేకుండా పంపించినామంటే అది రజకునికి కాదు, ఒక రాఘవం కాదు, ఈ ఊర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సిగ్గు లేకుండా పోయింది అనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఇది అధికార పార్టీనా లేకపోతే ప్రతిపక్షంలో ఉండే పార్టీనా లేకపోతే ఎవరు భయపడించారు? ఎవరు భయపడించకపోతే ఆ అబ్బాయి ఎక్కడ పోతాడు? ఎందుకంటే ఈ మాట చెప్తున్నాయంటే కరోనా టైంలో ఎవరు ఆ ప్రాంతంలో బయటికి రాలేనప్పుడు సేవలు అందించిన రాఘవ సేవలు అందించాడు. కరోనాలో కరోనా వస్తే వాళ్ళని తీసుకొని పోయి హాస్పిటల్లో అడ్మిట్ చేసి వాళ్ళకి సేవలు అందించాడు. ఇంతకన్నా సేవ చేసేవాడు ఎవడన్నా ఉన్నాడా ఈ గ్రామంలో? మళ్ళీ అలాంటి ఒక రాఘవునికి ఒక బిల్డింగ్ కట్టుకుంటా అంటే బెదిరింపులు ఏంది అవి? బెదిరిస్తారంట, నాకు రూమ్ ఇస్తావా లేదా అంటారంట, ఆ పక్క రూమ్ ఇస్తావా లేదా అంటారంట. ఒక ఇల్లు, సొంత ఇల్లు కట్టుకునేటప్పుడు ఎవరిది ఏంది పెత్తనము? నీ పెత్తనం ఏంది మా మీద? ఎవనిల్లు వాడి ఇష్టము, ఎవనిల్లు వాడు ఎట్లనే కట్టుకోవచ్చు, ఎట్లనే బాడికిచ్చుకోవచ్చు, ఆ మనిషి వాళ్ళ ఇష్టం వచ్చినట్లు బతకచ్చు. ఈరోజు ఆ రకంగా భయపడించేసి అతన్ని ఈ ఊరిలో లేకోకుండా బెదిరించి పంపించారా? లేకపోతే మీ దౌర్జన్యంతో అతను ఏమన్నా చేసుకున్నాడా? లేకపోతే మీ దౌర్జన్యాలకు భయపడించినందుకు అతను ఏమన్నా చేసుకొని ఏదైనా చేసుకుంటే తల్లి ఏమైపోవాలా, పిల్లం ఏమైపోవాలా, పిల్లలు ఏమైపోవాలా? ఇంత పిల్లోడు ఇంత ఇంత పెద్దగా ఉన్నారు, వాళ్ళ కుటుంబం ఏమైపోవాలా? ఇంత పెద్ద గ్రామంలో ఇంత అన్యాయం జరిగితే మనము ఎవరు నోరు పోకపోతే రేపు మీకే జరుగుతుంది, వీళ్ళకి జరిగినట్లే మీకు కానీ జరుగుతుంది. తల్లి గొడవని ఏడుస్తుంది. నాకు విజ్ఞప్తి చేస్తున్నాం, లేని పక్షంలో మేము చేసే ఆందోళనకి, మేము చేసే కార్యక్రమానికి పోలీసులే బాధ్యత వహిస్తారు, ఎంఆర్ఓ అనే బాధ్యత వహిస్తాడు. ఇవన్నీ కానీ దృష్టిలో పెట్టుకొని ఆ కుటుంబాన్ని ఈ ఊరు ప్రజలు, అధికారులు ఆదుకోవాలా, తల్లిని ఆదుకోవాలా, కొడుకులను ఆదుకోవాలా, వాళ్ళ భార్య బిడ్డల్ని ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ ఉండే ప్రజలందరూ కానీ మీ సపోర్టు మా అందరికి కావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు ఈ ఒక్క నార్పల గ్రామంలో నివసిస్తున్నటువంటి రజక కుటుంబం మరి రాఘవ గారికి తీరని అన్యాయం చేస్తూ ఉన్నారు. మరి వారి ముట్టుబట్టలు ఉతుక్కొని జీవనం సాగిస్తూ ఉన్నారు. ఈ ఒక్క గ్రామంలో ఉన్నటువంటి, మండలంలో ఉన్నటువంటి రైతులంతా కూడా ఎంతో ఉదాసీనకంగా అందరిని కూడా హక్కున చేర్చుకునేటువంటి వారి వ్యక్తిత్వం ఉన్నటువంటి కలిగినటువంటి వారే ఉన్నారు అందరు కూడా. మరి ఈరోజు ఎవరికి ఏమి దురుద్దేశం పుట్టిందో ఈరోజు ఈ ఒక్క రాఘవకి మరి అన్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. మరి వారి కుటుంబం ఈరోజు రోధిస్తూ ఉంది. 7వ తారీఖు మిస్ అయిపోతే ఈ రోజు వరకు 9వ తారీఖు అంటే 3 రోజులు అయింది. ఈరోజు కంప్లీట్ ఇచ్చి కూడా 3 రోజులు అవుతూ ఉంటే మరి ఈ సిఐ గారు కానీ, ఎస్ఐ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ ఏం చేస్తూ ఉన్నారని మేము రజక వృత్తిదారుల సమైక్యగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఈ ఒక్క ఆస్తి కాజేయడానికి మరి ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారు ఈ రోజు వరకు సిఐ గారి దృష్టికి వెళ్ళలేదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఒక పేద కుటుంబం పైన దౌర్జన్యం జరుగుతూ ఉంది, అతను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. అతని ఈ ఊరు విడిచిపెట్టి పోయేంత వరకు మరి ఆ పరిస్థితులు దారి తీశాయంటే అతన్ని ఏ రకంగా భయపడిచ్చారో, ఏ రకంగా భయభ్రాంతులకు గురి చేశారో అర్థమవుతా ఉంది. మరి వెంటనే సిఐ గారి చర్యలు తీసుకొని రాఘవ గారు ఎక్కడున్నా కూడా అతన్ని వెతికి తీసుకొచ్చి వారి కుటుంబానికి అప్పజెప్పి అతని పైన ఎవరైతే దౌర్జన్యం చేస్తూ ఉన్నారో వారిని వెంటనే అరెస్టు చేయకపోతే రేపటి రోజున అనంతపురం ఎస్పీ ఆఫీస్ దగ్గర రజక వృత్తిదారుల సమైక్యగా మేమంతా కూడా ధర్నా నిర్వహిస్తాం. మేము దీన్ని ఎంత కావాలో అంత ముందుకు తీసుకుపోతాం. ఈ ఒక్క గ్రామ ప్రజలు ఈ ఒక్కరి సమస్యను పరిష్కరించాలని చెప్పని మేము రజక వృత్తిదారుల సమైక్యగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అవును సార్, ఎందుకంటే మిమ్మల్ని కలవాలా, మా అబ్బాయి ఎక్కడున్నాడో మా అబ్బాయిని తెప్పించడానికి మీరు చేస్తే మీరు
సపరేట్ టీం కూడా పెట్టినారు ఎస్పీ గారు.